హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి అయితే పేమెంట్ వచ్చేసింది. నా cloud kitchen కోసం అయితే వారానికి సరిపడా సరుకులు అయితే తెప్పించుకున్నానండి. ఈ రోజు చూడండి ఏంటనేది అయితే మీకు అంతా అయితే నేను చూపిస్తాను. చూడండి, ఇవన్నీ వారానికి సరిపడేటివే. ఏమంటారు, ఇవాళ బుధవారం కదా, బుధవారం అయితే మాకు పేమెంట్ వచ్చేస్తుంది. ఆ రోజు వచ్చిన తర్వాత అయితే అన్ని సరుకులు పాపం తనే వెళ్ళి తెచ్చిస్తారు మార్కెట్ నుంచి.
సో లిస్ట్ అది రాసిస్తే ఇంకా ఏమంటారు, చికెన్, బోటి, ఇంకా కూరగాయలు, కిరాణం అన్నీ అయితే తీసుకొస్తారు. సో మేమైతే ఇక్కడ ఉప్పల్ హోల్సేల్ మార్కెట్ నుంచి అయితే తెచ్చుకుంటాము. ఇక్కడ మనకి కిరాణం షాప్లలో అయితే కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయని హోల్సేల్ వెళ్తాము. కానీ ఏమంటారు, ఐటమ్ అనేది అయితే మంచిదే తీసుకొస్తాం, సెకండ్ క్వాలిటీ అట్లా ఏం తీసుకురాము.
అవును, ఇవన్నీ ఆనియన్స్.
సో మేము ఇంట్లో ఏ విధంగా అయితే తెచ్చుకుంటామో అదే విధంగా అయితే తెచ్చి వారానికి సరిపడా పెట్టుకుంటాము. సో ఈరోజు అయితే మీకు చూపించాలని అమ్మ అయితే వీడియో తీస్తున్నారు.
మాహిర్ ఉఠా బేటా, హలో. అది కార్న్ పౌడర్ అట్టుంది,
కార్న్ పౌడర్ దేనికి ఇది?
చికెన్ పకోడా దానికి.
ఆహాహాహా.
ఇక్కడ వచ్చేసి ఇది ఆశీర్వాద్ పిండి అండి. చపాతీ అయితే చపాతీ ఒక్కటే
సో చపాతి ఇంకా చికెన్ కర్రీ కాంబినేషన్ ఉంది కదా, సో దానికోసం అయితే ఏమంటారు ఆశీర్వాద్ ఆట. సో కార్న్ఫ్లోర్ ఆశీర్వాద్ ఆట, అది బియ్యం పిండి అనుకుంటా, ఇది చికెన్ పకోడా కోసం అనుకుంటా,
ఇంకా బియ్య పిండి అండి. ఇక ఇక్కడ పట్టించుకున్నామంటే కొద్దిగా చికెన్ పకోడా కోసమే. ఇది వచ్చేసి మినపప్పు దోశ కోసము.
మన దోశ కోసం.
నెక్స్ట్ వచ్చేసి ఇది సేమియా కోసం అండి, షిర్కుర్మా షుగరు.
షుగర్ 2 kgs,
అంటే మాకు అది సేమియాలు అన్నీ ఉన్నాయండి ఇంట్లో అయితే. ఇది కూడా రైస్ ఫ్లోర్ అనుకుంటా,
1 kg రాసిన కదా, 2 తెచ్చింది అనుకుంటా, హాఫ్ కేజీ.
2 ప్యాకెట్స్ అండి. ఇంకా ఇదైతే చూడండి ఆయిల్ సన్ డ్రాపే 5
ఎన్ని లీటర్లు?
గోల్డ్ డ్రాప్.
6 ఇక్కడ 6 లీటర్లు.
ఎన్ని లీటర్లు ఏంది?
ఇది సరిపోతుందో సరిపోదు.
6 కాదు మమ్మీ, 7
ఏడు మమ్మీ.
ఇక్కడ ఒకటి ఉంది, 7 లీటర్లు అండి. రోజుకైతే 1 లీటర్ అయితే పడుతుంది ఖచ్చితంగా అవుతుంది మాకైతే.
ఖచ్చితంగా అవుతుంది మాకైతే.
అందుకు పోయినసారి ఐదే తెప్పించినాము. మళ్ళీ
సో చూడండి, మేము వాడే ఆయిల్ కూడా గోల్డ్ డ్రాప్, రజనీ గోల్డ్, పామేల్ అనేది వాడట్లేదు.
గోల్డ్ డ్రాపే
అదేంది అల్లం వెల్లుల్లిపాయ?
అల్లం వెల్లుల్లి కొద్దిగా ఉంది.
तू तुम एक दो, एक एक दो मेरे दो।
ఇది రేపు నూరుతా ఇంకా.
అది హాఫ్ కేజీ, ఇది హాఫ్ కేజీ.
ఇవైతే సబ్బులు అండి, అసలు ఆగుతలేవు ఎన్ని సబ్బులైనా కానీ తోమాలి తోమాలి తోమాలి.
అంట్లు తోమాలి తోమాలి తోమాలి.
ఇంకా వచ్చేసి ఇది సబీనా యూజ్ చేస్తున్నాము, కొద్దిగా బాగుంటుందని.
అవును.
ఇక సబ్బులు అయితే ఇక చెప్పడం అవసరం లేదు, చాలా యూజ్ అవుతున్నాయి. ఇది వచ్చేసి బగారాకు
బగారాకి ఇంకా మనకు బగారా రైస్ ఇంకా కర్రీస్లోకి అది గరం మసాలా చూడండి, గరం మసాలా అస్సలు ఆగట్లే.
హోల్ గరం మసాలా 2 ప్యాకెట్స్ అండి. ఆగట్లేదు అసలు, ఎంతైనా మసాలాలు ఉన్నాయి మనకు, చికెన్ మసాలా, మటన్ మసాలా ఇవన్నీ అయితే ఉన్నాయి.
అవును, చికెన్ మసాలా అవి ఉన్నాయని
ఇక ఇదైతే చికెన్ పకోడా కోసం
తెప్పించలేదు. లేని కలర్
ఫుడ్ colour ఇదైతే కాదు.
colour, food colour, food colour friends. ఇక మా మనవాళ్ళు అన్నీ సర్దుకున్నారండి.
लाओ तो तू लाओ।
వాళ్ళిద్దరైతే.
వింబార్ ఇంకా 20 తెప్పించుకున్నట్టుంది.
ఇది గోంగూర,
గోంగూర, ఇది మనకి గోంగూర చికెన్ ఫ్రై, బోటి గోంగూర కోసము.
కరివేపాకు అన్నీ ఉన్నాయండి. గోంగూర చాలానే తెప్పించుకున్నాము.
గోంగూర 20కి 3 కట్టలంట.
కొత్తిమీర, పుదీనా అన్ని ఇందులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మొత్తం ఇక డబ్బాలలో వేసుకుంటున్నాం.
చూపి కొత్తిమీర ఎంత తెప్పించుకున్నావు, కరివేపాకు ఎంత తెప్పించుకున్నావు, వారానికి నీకు ఎంత పడుతుంది?
మా కరివేపాకు అయితే అసలు మాకు లెక్కే లేదు అసలు.
సో ఇక్కడైతే చూడండి, ఇది వచ్చేసి కరివేపాకు,
కరివేపాకు, ఇది పుదీనా,
పుదీనా అదొక కట్ట, ఇదొక కట్ట.
మొత్తం గోంగూర 3 కట్టలు. ఇంకా ఇందులో ఉంది ఉండి చూపిస్తా. ఇగో కరివేపాకు,
ఇంకా ఊకూకి వెళ్ళి తెచ్చుకోవడం ఎందుకని వారానికి ఒకసారి. ఇంకా
కరివేపాకు కొత్తిమీర తక్కువే తెచ్చాను.
మరి ఎంత తెచ్చుకున్నా మనకు మధ్యలో అయిపోతుంది ఒక్కసారన్నా.
అయిపోతుంది ఇక, ఇదైతే ఆగదు.
పుదీనా, కొత్తిమీర.
కొత్తిమీర పుదీనా ఆగదు. ఇక గోంగూర
ఇప్పుడు గోంగూర ఒలుచుకొని మళ్ళీ ఏమంటారు పచ్చిమిర్చి అది ఏమంటారు పేస్ట్ చేసుకుని అయితే పెట్టుకుంటారు.
పేస్ట్ చేసుకుని పెట్టుకుంటారు. ఇది చూడండి కొత్తిమీర. ఇవన్నీ అయితే వేరు వేరుగా అయితే కవర్లో తెప్పించింది మా పాప, అందులో అయితే వేసుకుంటున్నామండి. ఇంకా ఇవి అయితే పచ్చిమిర్చి, ఇవి కూడా ఇక అసలు సరిపోతాయో సరిపోవు.
కేజీ
కేజీ అయితే తెప్పించుకున్నాం, చూడాలి. నిమ్మకాయలు,
అది మనకేమంటారు సలాడ్ లాగా ఇవ్వడం కోసం. ఇంకా పులావ్లో, తెలంగాణ పులావ్లో ఇది వచ్చేసి టమాటా మన దాల్చా చేసినప్పుడు,
పులావులు, టమాటా, అవును, సొరకాయ దాల్చ కోసము.
సొరకాయ. ఇది ఆనియన్ ఎంత తెప్పించుకున్నాం?
ఆనియన్స్ ఎంత? ఇది 10 కేజీలా?
రెండు కలిపి మమ్మీ.
రెండు కలిపి 10 కేజీలు. ఇది కొంచెం పెద్దవి తెచ్చిండు, ఇది కొంచెం చిన్న చిన్నవి తెచ్చిండు.
కలిపి 10. అవును, పోయినసారి 10 కేజీలు తెస్తే అసలు సరిపోవు.
వారానికి 10 కేజీలు ఆనియన్ అయింది ఫ్రెండ్స్.
అవును, పోయినసారి కరెక్ట్ ఇవాళ రోజు తెచ్చుకున్నాము. మళ్ళీ మధ్యలో 1 కేజీ తెప్పించినావా? నిన్ననే, నిన్న ఆన్లైన్లో 10 కేజీ పెద్ద పెద్ద తెచ్చిర్రు పోయినసారి ఇలాంటివి.
అవును, అక్క ఆన్లైన్లో చేసింది కదా.
ఇక కొన్ని చిన్నవి కూడా తెప్పించిన నేను, కొద్దిగా సలాడ్కి బాగుంటుంది.
అవును, ఒకటి కోస్తే ఒక్కటి అయిపోతుందని కొంచెం చిన్నవి అయితే తీసుకురమ్మన్నారు అమ్మ.
ఈసారి అయితే చిన్నవి తెప్పించిన. ఇవి సలాడ్కు, ఇవి ఇక అన్నం కూర బగారా రైస్ దానికి పనికి వస్తాయని. ఇది వచ్చేసి బగారా ఆకండి.
పేపర్ ప్లేట్లు చూపి ఎందుకు?
పేపర్ ప్లేట్ ఉన్నాయి.
ఇవైతే చూడండి పేపర్ ప్లేట్లు అడుగుతున్నారు.
ఇంకా కొంతమంది అడుగుతున్నారు నైట్ 1 o'clock
నైట్ bachelors ఉంటారు కదా, ప్లేట్స్ లేవన్నా కొంచెం పంపించండి, ప్లేట్స్ లేవా అంటే ఒక రెండన్నా డబ్బులు ఇస్తామంటే, ఈ పేపర్లో పెట్టాలి కాబట్టి, కవర్లో పెట్టాలి కాబట్టి ఇట్లా పల్సటి తెచ్చినట్టుండు.
రాత్రి పాపం చాలా ఇబ్బంది పడ్డారు పిల్లలు. ఇక అందుకోసం అయితే ఇట్లా మలిచి పెట్టొచ్చని పలచటి
బఫెట్ అయితే రాదు.
అవును,
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా పెద్ద ఆయన సర్దుతుండు సామాన్ మొత్తము. అగో ఇది వచ్చేసి బాస్మతి రైస్. एक ప్యాకెట్ దిఖాओ మాహిర్ బాస్మతి రైస్ కి,
ప్యాకెట్ లేదు దిగావు.
చావల్ కి ప్యాకెట్ జీ రైస్.
Rice rice
ఇగో ఆయనను చూపిస్తున్నాను, ఈయన వస్తుంది చూడండి. ఇగో దావత్ పులావ్ బాస్మతి రైస్ 100 రూపీస్. సో ఇంకా ఇద్దరు గర్ల్స్ అయితే సర్దుతున్నారు. ఇంకా ఇక్కడనే పెడుతున్నాము, మన ఇంటి సరుకులు కలవద్దని
10 kgs అవి సపరేట్.
సపరేట్. ఇంకా పూరి పిండి అవి ఆల్రెడీ ఉన్నాయి అవి, సో అందుకోసమే తెప్పించుకోలేదు. ఇదేనా మీ 2 చికెన్లు ఉన్నాయి?
ఇది వచ్చేసి చికెన్ పకోడా కోసం చిన్న ముక్కలు. ఇది వచ్చేసి ఇక కర్రీస్, అది చికెన్ పులావ్, గోంగూర పులావ్ వస్తుంది కదా, దానికోసం అని ఇక రెండు కూడా ఫ్రెష్గా కడిగి ఇక ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని ఇప్పుడే తెప్పించిన. ఎంత ఉంది? 5 కేజీల
6 kgs అనుకుంటా.
6 కేజీలు ఫ్రెండ్స్. ఇంకా ఇది సరిపోతూ సరిపోతే ఇక చూడాలి నెక్స్ట్ మీరు మళ్ళీ ఇంకా వీడియో ఒకసారి
ఈసారి చికెన్ ఒక్కసారి తెప్పించుకోవాలి.
అవును, ఇది ఏమంటారు, లైవ్ కోడ్లు తీసుకొని డాడీ కట్ చేపించిండ్రు.
తెప్పించుకున్నాం. కట్ చేపించేసి కేజీ 2 కేజీలు కాకుండా ఒక్కసారి అయితే తెప్పించుకున్నామండి. ఎందుకంటే
అసలు చాలా అంటే నైట్ టైం సడన్గా అయిపోతే ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్.
అయిపోయింది చాలాసార్లు, రాత్రి అయిపోయింది, మేము ఇక ఆఫ్ చేసే
ఇంకా కేజీ ఉంది, కేజీన్నర ఉంది కదా సరిపోద్ది అనుకునేసరికి నైట్ ఆర్డర్లు వస్తే అయిపోతుంది.
అయిపోతుంది. ఇక అందుకు
ఆ టైంకి ఇంకా నైట్ ఎక్కడ దొరుకుద్ది మనకి? ఆన్లైన్లో ఎక్కువ ఉంది.
ఎక్కువనే ఉంది. రాత్రి తెప్పించింది అక్క హాఫ్ కేజీయా,
అదే
హాఫ్ కేజీ
హాఫ్ కేజీ నువ్వు కేజీ తెచ్చినావు, ఇంట్లో కొద్దిగా ఉండే మొత్తం అయిపోయింది ఇప్పుడు.
ఇక ఆర్డర్ మనకి ఎప్పుడు ఒకలాగా ఉండదు కదా, వస్తే ఒకేసారి వస్తే.
ఒకరోజు అస్సలు రావు,
అవును,
మొన్న అసలు ఒక్కటి కూడా రాలేదు అసలు.
వచ్చినాయి కాదు రాని కూడా చేస్తారు.
సో అందుకోసమే ఒక 9 kgs live తీసుకొని చికెన్ అయితే చేపించారంట.
6 కేజీలు వచ్చిందంట.
ఒక 3 days అయితే వస్తుంది.
చూడాలి ఏం చేసి వస్తుంది అనేది అయితే.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము, బాగానే ఉంటుంది.
అవును,
కవర్లో పెట్టేస్తాం చూడండి నీట్గా.
నీట్గా ఉంది మంచిగా.
ఇంకేందా మీ అయిపోయినా నీ సరుకులు?
ఇదండి నా cloud kitchen అయితే.
ఇవేనా సరుకులు నువ్వు తెప్పించేయి?
ఇంకా ఉన్నాయి కదా మసాలాలు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక ఈసారి తెప్పియలేదండి.
అదే
ఇంకా మా వారైతే ఉప్పలు హోల్సేల్ మార్కెట్కి వెళ్ళి అయితే తీసుకొచ్చారు. ఇక అక్కడ కొద్దిగా తక్కువ రేటుకి వస్తాయని ఫస్ట్ అయితే మేము డీమార్ట్ నుంచి తెచ్చుకున్నాము. కానీ ఇంకా దానికి దీనికి కొద్దిగా తేడా ఉన్నది. ఇక మన కష్టం లేదైతే పని లేదు, పెట్టుబడి లేదైతే ఏది లేదండి. ఇక మనం తెచ్చుకున్నాం కానీ ఆర్డర్లు ఒకవేళ ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు.
ఇంకా హోల్సేల్ మార్కెట్కి వెళ్తే ఒక రూపాయి తక్కువ ఉంటుంది. ఇంకా మనకు మిగిలేది ఒక ఏమంటారు, ఒక 10 రూపాయలు ఎక్కువ మిగులుతాయని ఆశతో
ఇంతవరకు ప్రాఫిట్ అయితే ఏం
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 చూడలేదు.
చూపించలేదు మాకైతే,
ఇంకా అది ఖర్చు పెట్టి దానికి దానికే సరిపోతుంది.
సరిపోతుంది.
ఇంకా బుధవారం బుధవారం అయితే పేమెంట్ వస్తుందండి. అది వచ్చేసరికి
నాకు ఏమంటారు, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక 10,000 పేమెంట్ వస్తే ఒక 7,000 సరుకులకే అయిపోతాయి.
అవును, సరుకులకు అయిపోద్ది.
సరుకులు, చికెన్, బోటి వాటికి మిగిలేది ఏమి ఉండదు.
ఇంకా బోటి తెప్పియలేదు, ఇంకా రేపు పొద్దున అయితే తెప్పియాలి.
బోటి అయితే రేపు మార్నింగ్ తెప్పించుకుంటాము. సో అందుకోసమే మార్కెట్కే పంపిస్తారు అమ్మ.
అవును, మొత్తం అయితే
ఇక్కడైతే ఒక 100 200 మిగిలినట్టే అని.
ఫస్ట్లో అయితే ఇక కొన్ని కొన్ని తెచ్చుకున్నాం, మాకు అర్థమే కాలేదు అసలు ఏం తెచ్చుకున్నాం, ఎంత ఖర్చు అయింది.
అవును, అసలు ఇట్లా తెచ్చుకుంటే మాకు ఎంత ఖర్చు అవుతుంది వారానికి, మంత్లీ ఇన్వెస్ట్మెంట్ కూడా చూసుకోవచ్చని.
అందుకోసం అయితే ఒక్కసారి వీక్లీ అయితే.
సో ఏమంటారు, కష్టం అయితే పడుతున్నారు అమ్మ, చూడాలి.
చాలా కష్టమవుతుందండి.
ఇంకా మనకు 1 మంత్ కూడా కాలేదు కాబట్టి మనం ఏం చెప్పలేము.
అవును,
సేల్స్ ఎంత వస్తుంది, ఏంటిది, మనకి ఇన్కమ్ వస్తుందా, లాస్ వస్తుందా, ప్రాఫిట్ వస్తుందా అన్నది.
ఏం లేదు, లాస్ ఇన్కమ్ అనేది ఏం లేదు. ఇక మనం పెట్టిన దానికైతే వస్తుంది అంతే. ఇంకా ఇప్పటికైతే
ఇంకా తర్వాత కట్ చేసుకుని లాస్ట్ వీడియో చూపించాం కదా ఏ విధంగా అయితే కట్ చేసుకొని పెట్టుకుంటామో, సో అదే విధంగా అయితే కట్ చేసుకొని డబ్బులలో అయితే వేసుకుంటారు.
ఇక కట్ ఏం లేదండి, ఇక అవన్నీ సర్దుకుంటారు. ఇంకా ఏం లేదు ఫ్రెండ్స్, మీరందరైతే సపోర్ట్ చేయండి.
కొన్ని కొన్ని సరుకులే,
కొన్ని కొన్ని ఇవి అంత ఏం కాదు. ఇంకా ఫస్ట్లో అయితే ఇంత కూడా తెచ్చుకోలేదు, ఇప్పుడైతే ఒకసారి తెప్పించుకుంటున్నాం వీక్లీ వీక్లీ.
ఇంకా ఈ సరుకులతోనే ఏమంటారు వారం మొత్తం మేనేజ్ చేస్తారు.
ఇక అంతే, ఇక ఏమైనా తక్కువ పడితే
ఇంకా నేను స్ట్రిక్ట్గా చెప్తా, ఇదే మన ఏమంటారు ఏమంటే ఎక్కువ చెయ్యొద్దని.
అవును, ఏం లేదు, అయినా కానీ ఇక అన్నీ కరెక్టే చేస్తున్నాం కదా ప్రతిదీ.
మనకు ఆనియన్ అయితే
బాక్సులు చేసుకోవాలి కదా, ఇంకా
ఆ బాక్సులు కూడా వస్తాయి, అవి కూడా
బాక్సులో
కవర్లు బాక్సులు
ఒక షార్ట్ పెడదాం అది బాక్సులు వచ్చేటప్పుడు.
చూపిస్తా ఆ వీడియో కూడా.
వచ్చేది చారణ పెట్టుబడి 1 రూపీ అన్నట్టు ఉంటుంది.
రైస్ బాక్సు, కర్రీ బాక్సు, మన కవర్లు ఉంటాయి కదా, ఏమంటారు దానికి,
ప్యాకింగ్ కవర్,
పూరి దోశ వేసేది,
అల్యూమినియం ఫాయిల్ అది కూడా చేసిన.
అది కూడా చేసినావా? ఇంక అన్నీ ఉంటాయండి, ప్లాస్టర్ ఏది ఒక్కటి మనం
అంత ఉంటుంది ఒక్క పార్సల్కి, ఒక్క పార్సల్ ఇవ్వాలంటే ప్రతి ఒక్కటి ఉండాలి.
స్పూన్స్ కట్లరీస్ అని పెడతారండి అవి. ఏదైనా తక్కువ ఉంటే మళ్ళీ వాళ్ళకి ఏదో ఒక మనకు మాట వస్తుందని అయితే మా బాబు అన్ని ప్రతి ఒక్కటి చూసుకొని, మా పాప అన్నీ అయితే తెప్పించుకొని అన్నీ అయితే రెడీ చేసుకుంటామండి.
సో ఇదైతే చూడండి మేము ఏ విధంగా అయితే చేస్తున్నామో అది మీకు చూపించాలి, మీకు యూస్ఫుల్ అవుతుందేమో అని వీడియో అయితే పెడుతున్నాము. ఈ విధంగా మేనేజ్ చేయాలి, కష్టం అనేది ఉంటుంది. ప్రతి నా కష్టం ఉంటుంది, అమ్మ కష్టం ఉంటుంది, మా ఫాదర్ వెళ్ళి తీసుకురావడము, అక్క కష్టము, లాస్ట్కి పిల్లలు కూడా ఇప్పుడిగో మొత్తం అందిస్తే సర్దుతూ ఉంటారు.
అవన్నీ సర్దేసిండు మా పెద్ద ఆయన. ఇప్పుడు ఇవి కూడా సర్దేస్తారండి. ఇది ఎక్కడ పెట్టాలంటే అక్కడ పెట్టేస్తారు.
సో చాలామందికి డౌట్ ఉంటుంది కదా, ఎట్లుంటుంది ఏంటిది, వీళ్ళు ఎట్లా తెచ్చుకుంటారని. చాలామందికి తెలియదు అసలు cloud kitchen ఏంటి అంటే.
అవును, మా పాప చేసే వరకు నాకే తెలియదండి cloud kitchen ఉంటుందని. మా పాప అయితే 2 నెలల
ఫస్ట్ నాకు కూడా తెలియదు, మా అక్కనే చెప్పింది.
మా పాప 2 నెలల క్రితం అయితే మా అక్కడ మిర్యాల కూడా చెప్పింది, మమ్మీ నేను cloud kitchen చేసుకుందాము బాగుంటుంది.
నేను చెప్పిన మా ఆయనకి నేను చేసుకుంటా అంటే ఇట్లా వీడియోలు చూసి ఇట్లా చేసుకుంటున్నారు, ఇట్లా ఫుడ్ లైసెన్స్ కావాలి నాకు చేపించిస్తావా అన్న. అంటే సరే కానీ ఇప్పుడు నువ్వు చేయలేవులే,
<laughs>
తర్వాత ఒక 6 నెలల తర్వాత ప్లాన్ చేద్దాంలే సరే అన్నట్టు అన్నాడు అనమాట ఆయన.
ఇక అదంతేనండి.
అట్లా జస్ట్ క్యాజువల్గా చెప్పుకున్నా నేను. ఇక మా తమ్ముడు ముందు చెప్పిన ఇట్లా చేద్దాం రా, నువ్వు జాబ్ చేస్తానికి వస్తా అన్నావు కదా, ఇక మళ్ళీ మా
నాకు కూడా అదే చెప్పింది, ఏం చేద్దాం అమ్మ అక్కడికి వచ్చేస్తే cloud kitchen ఉంటుందమ్మా, మనం చేసుకుందాంలే, తమ్ముడు జాబ్ చేస్తే మనం ఇంట్లో చేసుకోవచ్చు, ఆడవాళ్ళకి మంచిగా ఉంటుంది అని చెప్తే అనుకున్నాము. ఇక మిర్యాలగూడ నుంచి వచ్చేసినామండి వేరే కొద్ది పనికి వెళ్ళి. ఇంకా మా బాబుకు మరి ఎట్లా వచ్చింది వానికి, ఏం ఆలోచించకుండా ఎవ్వరు చెప్పలేదు, చేద్దాంరా.
వాడు చేయరా అని మేము చెప్పిన రోజులు వాడు చేయలేదు అసలు.
చేయలేదు అసలు. ఎన్ని రోజులకి వచ్చింది రా లైసెన్స్? అది ఇప్పుడు వద్దులే, ఇన్ఫర్మేషన్ తర్వాత చెప్తాడులేండి ఫ్రెండ్స్. కానీ చాలా కష్టపడ్డాడండి. వానికైతే తలకాయ నొప్పి మాత్రం విపరీతంగా వచ్చి అసలు ఇంకా
అంటే మేము బయట ఎవరితో కూడా వాడు అప్లై చేపియలేదు అసలు. ఫుడ్ లైసెన్స్ కూడా వాడే అప్లై చేసాడు, అన్ని ఆన్లైన్లోనే అన్నీ చేసి
వాడే చేసుకున్న ప్రతి ఒక్కటి
స్టార్ట్ అయితే చేసినాం, చూడాలి ఇంకా ఎక్కడి వరకు వెళ్తుంది ఏంటిది అంటే.
స్టార్ట్ అయితే చేసిన. ఎక్కడికి పోతుందో ఈ దారి, ఎటు పోతుందో.
ఇంకా ఇక్కడ అక్క ఒకటి చెప్పింది, 6 నెలల తర్వాత చేసుకో అని బావ అన్నారని. సో అది ఎందుకు అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాము.
అవును, ఓకే ఫ్రెండ్స్, ఓకే అండి. ఇది మా బాబు ఏ కష్టం ఎలా పడ్డాడు ఏంటనేది అయితే నెక్స్ట్ ఒక వీడియో కూడా నేను మీతో మంచి ఇన్ఫర్మేషన్
నెక్స్ట్ ఇప్పుడు కాదు, కొంచెం అన్నీ ఫ్రీ అయిన తర్వాత అన్ని ఇన్ఫర్మేషన్స్ లాగా అట్లా కూడా వీడియోస్
కొంచెం మనకి ఒక 2-3 మంత్స్ అయితే మనకు మంత్లీ ఎంత వస్తుంది ఏంటిది అని తెలిసినప్పుడు మనం వేరే వాళ్ళకి చెప్పాలని నేనైతే చెప్పట్లేదు.
చెప్పాలి.
అందుకోసం
అమ్మాయి ఏమో అప్పుడే ఆరాట పడిపోతుంది చెప్పాలి చెప్పాలి అని.
ఆరాటం ఏం కాదు, చెప్పాలని కాదు,
కష్టం ఉంటుంది, కష్టం చెయ్యాలి, కానీ మనకు డబ్బులు కూడా రావాలి కదా.
డబ్బులు రావాలి, కష్టపడితేనే వస్తుంది. అది ఆర్డర్స్ కూడా రావాలి, మన ఫుడ్ వాళ్ళకి నచ్చాలి,
మనం ఒకళ్ళకి చెప్పాలంటే ఒకళ్ళకి చెప్పే స్థాయిలో ఉండాలి.
ఉండాలి.
అది మన దగ్గర ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉండాలి.
సో అందుకోసమే నేను ఇప్పటి వరకు ఏ వీడియోస్లో చెప్పట్లేదు ఫ్రెండ్స్.
ఏదైనా
నేను ఒక 2-3 మంత్స్ మాకు వచ్చి మాకు తెలిసి మనకు మంత్లీ ఎంత వస్తుంది ఏంటి, మనకు మిగులుద్దా మిగులదా, ఇప్పుడు ఊకనే ఏదో
వచ్చేది తక్కువ పోయేది ఎక్కువ ఉంటది.
అవును,
ఉంటుంది.
అక్కడ నాన్ వెజ్ చికెన్ మటన్కి ఎంత పోతుందో ఇక చెప్పలేము మేము. తర్వాత మీకు ఒక ఐడియా మొత్తం చెప్తాము.
అవును,
సో అందుకనే నేనైతే చెప్పట్లేదు మనకి. సో ముందు ముందు ఇంకా మనం ఏమంటారు cloud kitchen కంటిన్యూ చేస్తూనే ఉంటాం కాబట్టి ఫ్యూచర్లో ఏమైనా డౌట్స్ ఉంటే ఎట్లా చేయాలి ఏంటి అనేది మనకి మొత్తం అయితే వీడియోస్ అయితే పెడదాము.
ఇవన్నీ అయితే
ప్రెజెంట్ అయితే ఒక చిన్న వీడియో మేము ఎలా తెచ్చుకుంటాం సరుకులు ఏంటి, వారానికి ఎంత అవుతుంది ఏంటి అని మీతో షేర్ చేయాలని షేర్ చేసాం. ఇందులో అయితే కొన్ని, ఇంకా కొన్ని అయితే ఉన్నాయి కాబట్టి తెప్పించుకోలేదు.
తెప్పించుకోలేదు. ఇంకా బోటి రావాలి, ఇంకా బోటి ఎప్పుడు వస్తే మాకైతే ఇక సెట్ అయిపోద్దండి. ఎప్పుడు ఆర్డర్ వచ్చినా అప్పుడు మేము అది ఇచ్చేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.